అందరికి నమస్కారములు. మేము ఈరోజు ఈ సభలో పాల్గొనడం ఏమని జరిగింది, 16వ తేదీన ఆదోని మండలం డానాపురం గ్రామంలో జరిగింది. మన ఎమ్మెల్యే సార్ గారు వెళ్ళిపోయాం, సాయంకాలము మీటింగ్కి వెళ్ళినాడు. అక్కడ ప్రజల్లో ఉండే సర్పంచ్ గారిని చంద్రశేఖర్ని వాళ్ళ దగ్గరికి పిలిచినారు. ఏమయ్యా సర్పంచ్, నువ్వు ప్రజల్లో ఉంటే ఎట్లా, మా దగ్గర రా అని పిలిచినారు. ఆ దానాపురంలో ఉండే కొంతమంది గ్రామస్తులు పెద్దలు ఎమ్మెల్యే గారికి చెప్తున్నారు, వాళ్ళు వచ్చాక రావడానికి ఎస్సీ వల్ల వాళ్ళ అవకాశం లేదా అని చెప్తున్నారు. మన అది గుడిసె కృష్ణమ్మక్క కూడా వాళ్ళు ఎస్సీ అన్నా, వాళ్ళు ఎస్సీ అన్నా, వాళ్ళు ఎస్సీ అన్నా షోలకు 3 సార్లు చెప్పింది. మూడోసారి వాళ్ళు ఎస్సీ కాదన్నా అంతే అని చెప్పింది. మాకు బాధాకరమైన విషయం ఏమంటే ఎస్సీ అనే పదంని వాళ్ళు అసలు మమ్మల్ని చిన్నతనం ఇక్కడ ఈ నిలబడైతే అని ఇద్దరు ఎమ్మెల్యే చెప్తున్నారు, కృష్ణమ్మక్క చెప్తున్నారు. ఎస్సీ అయితే ఎస్సీ క్రిస్టియన్ అంటే లేదు, ఎస్సీ అంటే ఇక్కడ నిలబడ కింద కట్ట కింద కాళ్ళకాడ చెప్తున్నాడు. వాళ్ళకి తెలుసు ఎక్కడ పెట్టేవాళ్ళని అక్కడే పెట్టాలని వాళ్ళకి తెలుసు. మేము మా పార్టీ సర్పంచ్ ఆయన చంద్రశేఖర్ అని మా పార్టీ సర్పంచ్ బీజేపీ పార్టీలోకి పోయినాడు. అయినా గౌరవంతో వెళ్ళిపోయినాడు, ఎమ్మెల్యే పిలుస్తున్నాడని వెళ్ళిపోయినాడు. ఆడ చేసింది వ్యాఖ్యలు చేసింది మన గుడిసె కృష్ణమ్మ చేసింది వీడియో వైరల్ అవుతుంది. మాకు చాలా బాధాకరణమైంది. మానవత్వం లేని మనుషుల మధ్యలో మనం ఉన్నామనిపిస్తుంది. ఎమ్మెల్యే గారు గుడిసె కృష్ణమ్మ. మేము ఈరోజు సుమారుగా పొద్దున 10 గంటలకు ప్రోగ్రాంకి వెళ్ళాము. ప్రోగ్రామ్ని మంచి గ్రాండ్ సక్సెస్ చేశాము. అందులో భాగంగా మేము సుమారుగా 3000 మంది 4000 మంది దాకా వెళ్ళాము. ఆర్డీఓ ఆఫీసులో వెళ్ళి వినతి పత్రం అందించాము సార్ గారికి, సబ్ కలెక్టర్ గారికి. ఎస్పీ పోలీస్ స్టేషన్లో వెళ్ళి కలిసి అక్కడ వినతి పత్రం అందించాము. కేసు ఫైల్ చేయాలని చెప్పినాము. సార్ ఈరోజు ఊర్లో లేడని చెప్పడం జరిగింది. కానిస్టేబుల్ సార్ గారికి ఇచ్చాము, చేస్తాం ఖచ్చితంగా అన్నారు. ఇప్పుడు ఈ కేసు ఎస్సీ పైన ఈ కేసు తీసుకోకుంటే మేము ఎక్కడ వరకు పోరాడతాము. కర్నూలు వెళ్తాము, హైకోర్టుకి వేస్తాము, ఎక్కడ దాకా పోతాము. ఇప్పుడు మా ఎందుకంటే ఈరోజు ప్రోగ్రామ్ చేసినారు, పొద్దున నైట్ సెటిల్మెంట్ చేసి కంప్లీట్ చేస్తాము అనే కొంతమంది కూడా ఉన్నారు లీడర్స్. కానీ మేము అట్లా తీసుకునే ప్రసక్తే లేదు. పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు ఎస్సీ దాంట్లో, పెద్ద పెద్ద నాయకులు పోరాడతారు, వాళ్ళకి శక్తి ఉంది. వాళ్ళకి సపోర్ట్ మేము కూడా ఎప్పుడైనా కానీ ఉంటాము. వాళ్ళకి సపోర్ట్ వాళ్ళ వెనుక ఉండి నడుస్తాము, నడిపిస్తాము. నా పేరు విజయ్, కప్తి గ్రామం.
వేరే.
అందరూ నమస్కారం. నా పేరు ప్రణయ్ కుమార్, మైనారిటీ విభాగ అధ్యక్షులు, ఆదోని మండలం. ఈరోజు మీడియా ముందుకు రావడం ముఖ్య కారణం ఏంటంటే, ఒక ప్రజాప్రతినిధి సమక్షంలోన ధనాపురం గ్రామంలో ఎస్సీ సర్పంచ్ గారికి అవమానం చేయడం జరిగింది. ఒక ప్రజాప్రతినిధి అయి ఉండి ఎమ్మెల్యే పార్థసారథి గారు నువ్వు క్రిస్టియనా, ఎస్సీనా అని కుల వివక్ష చేయడం మంచి పద్ధతి కాదు. అలాగే దళితులు ఎక్కడికి రాకూడదు, ఏం చేయకూడదు, మా దగ్గర రాకూడదు అని కులాల మతాల మధ్య చిచ్చు పెట్టే వ్యాఖ్యలు చేయడం మంచి పద్ధతి కాదని కూడా మేము వారికి తెలియజేస్తున్నాము. వెంటనే బహిరంగంగా ఈ వ్యాఖ్యలు చేశారు ఆయన. బహిరంగంగానే దళితులందరి సమక్షంలోన, మరి కొంతమంది ఎంఆర్పిఎస్ నాయకులు కూడా ఉన్నారు. దళిత క్షమాపణ కూడా వారందరికీ కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాము. పార్థసారథి సార్ కూడా అందరి సమక్షంలోన దళితులకు మరి క్షమాపణ చెప్పే విధంగా ప్రయత్నం చేయాలని కూడా మేము తెలియజేస్తున్నాం సార్కి. మరి అలాగే గుడిసె కృష్ణమ్మకు కూడా వారు కూడా తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం మంచి పద్ధతి కాదు. ఎస్సీ కులాల మీద మరి ఎస్సీనా, ఎస్సీనా, ఎస్సీ కదానా అంతే అంటే అది ఎక్కడి వరకు దారి తీస్తుందో ఆమె కూడా తెలుసుకోవాలి. మీరు చేసిన వ్యాఖ్యలు మీకే, మీ ఆత్మ పరిశీలన మీరు చేసుకోవాలని కూడా మేము అక్కగారు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఓట్లు మీకు కూడా వేసినారు అక్క, మీరు అవి కూడా మీరు తెలుసుకోవాలా. అలాగే మీ దగ్గరకు రాకూడదా, ఎస్సీ వాళ్ళు రాకూడదా, దళితులు రాకూడదా మీ దగ్గరికి? మీకు దళితులు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళు ఓట్లు వేయలేదా? వాళ్ళందరూ వేస్తేనే మీరు గెలిచారు. కాబట్టి కులాల మతాల మధ్య చిచ్చు పెట్టడం మంచి పద్ధతి కాదు. ఇలాంటిది ఇంకొకసారి జరగకూడదని కూడా మేము కూటమి వారికి మేము హెచ్చరిస్తూ ఉన్నాము. అదేవిధంగా వారు వెంటనే క్షమాపణ తెలియజేయాలని కూడా మేము తెలియజేస్తున్నాము. నమస్కారం.